సాక్షాత్ సర్వేశ్వరుడే వీరండి, సాక్షాత్ సర్వేశ్వరుడే నమ్మాళ్వార్లండి. ఈ అభిప్రాయాలు వంగీపురత్తనంబి గారి అభిప్రాయాన్ని, అంతకుముందు పెద్దలు చెప్పిన అభిప్రాయాన్ని, అరుళాళ పెరుమాళ్ ఎంబెరుమానార్లు చెప్పిన అభిప్రాయాన్ని తోసిరాజని నంబిళ్ళయ్య గారు ఒక సిద్ధాంతం చేశారు. ఆళ్వార్లు ఎవరండి? నిత్య సంసారులండి. ఆళ్వారు ఏమిటి? తిరువిరుత్తం అంటే విరుద్ధం, వృత్తం అంటే విరుద్ధం అయ్యింది. వృత్తం అంటే రెండు అర్థాలు, చాలా అర్థాలు ఉన్నాయనుకోండి. వృత్తం అంటే గుండ్రం అని ఒక అర్థం, గుండ్రం అని ఒక అర్థం. వృత్తం అంటే స్వభావం, నడవడిక అని ఒక అర్థం, నడవడిక స్వభావం అని ఒక అర్థం. ఈ ఆర్తి ఎలా ఉందంటే గుండ్రంగా ఉందన్నారు. గుండ్రంగా ఉండడం ఏమిటండి? మండలంగా ఉంది. మండలంగా ఉండడం ఏమిటండి అంటే తిరుగుతూనే ఉంది తప్ప ఇందులో మాత్రం చిహ్నం. ఈ తిరువిరుత్త దివ్య ప్రబంధంలో ఆళ్వారు తమ యొక్క ఆర్తినంతా సర్వేశ్వరుడు చెప్పారు. మొదటి ప్రబంధం కదా, పరమాత్మ చేత అనుగ్రహింపబడిన తరువాత మొట్టమొదటిగా చెప్పిన ప్రబంధం. సర్వేశ్వరుడు ఆళ్వారిని కటాక్షించాలనుకున్నాడు. కటాక్షించాలనుకుని ఆళ్వార్లకి అజ్ఞాన అన్యథాజ్ఞాన విపరీత జ్ఞానములు లేనటువంటి భక్తి రూపాపన్న జ్ఞానాన్ని అనుగ్రహిస్తే ఆ పరమాత్మ అనుగ్రహించినటువంటి జ్ఞానంతో ఆ పరమాత్మని సేవించాలి.
ఆ పరమపదంలో ఉండే పరమపదవాసికి తిరుమంజనం చేయాలనుకున్నాడు. తిరుమంజనం చేయాలనుకుని ఇక్కడంటే మనకి లోటు, అక్కడ ఏం చేశారట? మంచి పరిమళ ద్రవ్యాలు, మంచి మంచి ఏలకులు, లవంగాలు, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం ఇవన్నీ తీసుకొచ్చి చక్కగా నీటిని దాంతో శుద్ధి చేశారట. శుద్ధి చేసి దాంతో తిరుమంజనం చేశారట. తిరుమంజనం చేసి కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఈయన ఎవరండి? కేశవస్వామి కదా. ఈయన శిరోజాలు ఎలా ఉంటాయి? బొద్దుగా ఉంటాయి కదా. శిరోజాలు ఆడడానికి ఏం చేయాలి? ధూపం వేయాలి. అందరూ రెడీగా ఉన్నారు. కానీ ఈ శిరోజాలు ఏమో ఆరలేదు. ఒక పక్కనేమో గరుత్మంతుడేమో చేతిలో ఏమో ఆయనకి భుజాలకు సమర్పించినటువంటి మాలలు పట్టుకుని రెడీగా ఉన్నాడు. ఇంకో పక్కనేమో చక్రతాళనేమో ఆయన శిరస్సు సమర్పించాల్సినటువంటి తిరుత్తూడాన్ని పట్టుకుని రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ శిరోజాలేమో ఆరలేట. కాబట్టి మీరు ఏమనుకున్నారు? ధూపం వేద్దాం అనుకున్నారు వీళ్ళందరూ.